మా ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఎన్నికల తాజా సర్వే ఒపీనియన్ పోల్ గురించి మాట్లాడదాం. ఆంధ్రప్రదేశ్లో జరగనున్న ఎన్నికల్లో ఏ పార్టీ ప్రభుత్వం ఏర్పాటు చేయబోతోంది? ప్రస్తుతానికి Telugu Desham Party TDP అధికారంలో ఉంది. 2024 శాసనసభ ఎన్నికలలో TDP 164 స్థానాలు గెలిచి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. TDP కూటమికే చెందిన జనసేన పార్టీ JSP 21 స్థానాలు గెలుచుకోగా బీజేపీ 8 స్థానాలు సాధించింది. మరోవైపు యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ YSRCP కేవలం 11 స్థానాలకే పరిమితమైంది. ఆంధ్రప్రదేశ్లో ఏ పార్టీ అయినా ప్రభుత్వం ఏర్పాటు చేయాలంటే 88 స్థానాల మెజారిటీ మార్కును దాటాలి. అయితే 2029లో జరగబోయే శాసనసభ ఎన్నికల్లో ఏ పార్టీ ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది? మళ్లీ TDPనే అధికారంలోకి వస్తుందా లేదా YSRCP వస్తుందా? ఆంధ్రప్రదేశ్లోని మొత్తం 175 స్థానాల తాజా సర్వే ఒపీనియన్ పోల్ ఇక్కడ ఉంది. దీన్ని చూసే ముందు వీడియోను లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయం ప్రకారం ఆంధ్రప్రదేశ్లో తదుపరి ప్రభుత్వం ఎవరు ఏర్పాటు చేయాలి అని కామెంట్ చేసి తెలియజేయండి. మొదటగా ఆంధ్రప్రదేశ్లోని శ్రీకాకుళం జిల్లా గురించి మాట్లాడుకుందాం. ఇక్కడ మొత్తం 8 శాసనసభ స్థానాలు ఉన్నాయి. ఈ 8 స్థానాల తాజా సర్వే ఒపీనియన్ పోల్ ప్రకారం Telugu Desham Party ఇక్కడ 5 స్థానాలను గెలుచుకునే అవకాశం ఉంది. YSRCP 2 స్థానాలను గెలుచుకోవచ్చు. బీజేపీ ఇక్కడ 1 స్థానాన్ని గెలుచుకోవచ్చు. అయితే జనసేన పార్టీకి ఇక్కడ ఖాతా తెరవడం కష్టం. శ్రీకాకుళం జిల్లాలో TDPకి బలమైన పట్టు ఉంది కాబట్టి తరువాత ఆంధ్రప్రదేశ్లోని విజయనగరం జిల్లాలో మొత్తం 7 శాసనసభ స్థానాలు ఉన్నాయి. ఈ 7 స్థానాల తాజా సర్వే ఒపీనియన్ పోల్ ప్రకారం Telugu Desham Party 4 స్థానాలను గెలుచుకోవచ్చు. YSRCP 1 స్థానాన్ని గెలుచుకునే అవకాశం ఉంది. భారతీయ జనతా పార్టీకి ఇక్కడ ఖాతా తెరిచే అవకాశం లేదు. అయితే జనసేన పార్టీ ఇక్కడ 2 స్థానాలను గెలుచుకునే అవకాశం ఉంది. విజయనగరం జిల్లాలో TDP ఎప్పుడూ బలంగా ఉంది కాబట్టి TDP ఇక్కడ 4 లేదా అంతకంటే ఎక్కువ స్థానాలను గెలుచుకునే అవకాశం ఉందని అంచనా. తరువాత పార్వతీపురం మన్యం జిల్లాలో మొత్తం 4 శాసనసభ స్థానాలు ఉన్నాయి. ఈ 4 స్థానాల తాజా సర్వే ఒపీనియన్ పోల్ ప్రకారం Telugu Desham Party 2 స్థానాలను గెలుచుకోవచ్చు. YSRCP 1 స్థానాన్ని గెలుచుకునే అవకాశం ఉంది. భారతీయ జనతా పార్టీకి ఇక్కడ ఖాతా తెరిచే అవకాశం లేదు. అయితే జనసేన పార్టీ ఇక్కడ 1 స్థానాన్ని గెలుచుకునే అవకాశం ఉంది. తరువాత ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నం జిల్లాలో మొత్తం 7 శాసనసభ స్థానాలు ఉన్నాయి. ఈ 7 స్థానాల తాజా సర్వే ఒపీనియన్ పోల్ ప్రకారం Telugu Desham Party 5 స్థానాలను గెలుచుకోవచ్చు. YSRCP 1 స్థానాన్ని గెలుచుకునే అవకాశం ఉంది. భారతీయ జనతా పార్టీకి ఇక్కడ ఖాతా తెరిచే అవకాశం లేదు. అయితే జనసేన పార్టీ ఇక్కడ 1 స్థానాన్ని గెలుచుకోవచ్చు. విశాఖపట్నం జిల్లాలో TDP ఎప్పుడూ బాగా పనిచేస్తూ వస్తోంది కాబట్టి TDP ఇక్కడ 5 లేదా అంతకంటే ఎక్కువ స్థానాలను గెలుచుకునే అవకాశం ఉందని అంచనా.
తరువాత ఆంధ్రప్రదేశ్లోని అనకాపల్లి జిల్లాలో మొత్తం 7 శాసనసభ స్థానాలు ఉన్నాయి. ఈ 7 స్థానాల తాజా సర్వే ఒపీనియన్ పోల్ ప్రకారం Telugu Desham Party 3 స్థానాలను గెలుచుకోవచ్చు. YSRCP కూడా ఇక్కడ 3 స్థానాలను గెలుచుకోవచ్చు. బీజేపీ ఇక్కడ 1 స్థానాన్ని గెలుచుకోవచ్చు. అయితే జనసేన పార్టీకి ఇక్కడ ఖాతా తెరవడం కష్టం. అనకాపల్లి జిల్లాలో జరగబోయే ఎన్నికల్లో TDP, YSRCP మధ్య పోటాపోటీ ఉంటుందని అంచనా. తరువాత అల్లూరి సీతారామరాజు జిల్లాలో మొత్తం 3 శాసనసభ స్థానాలు ఉన్నాయి. ఈ 3 స్థానాల తాజా సర్వే ఒపీనియన్ పోల్ ప్రకారం TDP 2 స్థానాలను గెలుచుకోవచ్చు. YSRCP 1 స్థానాన్ని గెలుచుకునే అవకాశం ఉంది. అయితే బీజేపీ, జనసేన పార్టీలకు ఇక్కడ ఖాతా తెరవడం కష్టం. తరువాత ఆంధ్రప్రదేశ్లోని కాకినాడ జిల్లాలో మొత్తం 7 శాసనసభ స్థానాలు ఉన్నాయి. ఈ 7 స్థానాల తాజా సర్వే ఒపీనియన్ పోల్ ప్రకారం Telugu Desham Party 4 స్థానాలను గెలుచుకోవచ్చు. YSRCP 2 స్థానాలను గెలుచుకునే అవకాశం ఉంది. భారతీయ జనతా పార్టీకి ఇక్కడ ఖాతా తెరిచే అవకాశం లేదు. అయితే జనసేన పార్టీ ఇక్కడ 1 స్థానాన్ని గెలుచుకోవచ్చు. తరువాత ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లాలో మొత్తం 7 శాసనసభ స్థానాలు ఉన్నాయి. ఈ 7 స్థానాల తాజా సర్వే ఒపీనియన్ పోల్ ప్రకారం Telugu Desham Party 4 స్థానాలను గెలుచుకోవచ్చు. వైఎస్ఆర్సీపీకి ఇక్కడ ఖాతా తెరిచే అవకాశం లేదు. భారతీయ జనతా పార్టీ ఇక్కడ 1 స్థానాన్ని గెలుచుకోవచ్చు. అయితే జనసేన పార్టీ ఇక్కడ 2 స్థానాలను గెలుచుకోవచ్చు. తూర్పుగోదావరి జిల్లాలో TDP, జనసేన పార్టీలు చాలా బలమైన స్థితిలో ఉన్నాయి కాబట్టి ఇక్కడ వైఎస్ఆర్సీపీకి ఖాతా తెరవడం కష్టమని అంచనా. మిత్రులారా, పైనుండి మనం ఆంధ్రప్రదేశ్లోని 175 స్థానాలలో 50 స్థానాల తాజా సర్వే ఒపీనియన్ పోల్ను చూశాం. ఇందులో తెలుగుదేశం పార్టీకి 29 స్థానాలు, వైఎస్ఆర్సీపీకి 11 స్థానాలు, బీజేపీకి 3 స్థానాలు మరియు జనసేన పార్టీకి 7 స్థానాలు లభించాయి. తరువాత ఆంధ్రప్రదేశ్లోని కోనసీమ జిల్లాలో మొత్తం 7 శాసనసభ స్థానాలు ఉన్నాయి. ఈ 7 స్థానాల తాజా సర్వే ఒపీనియన్ పోల్ ప్రకారం Telugu Desham Party 4 స్థానాలను గెలుచుకోవచ్చు. YSRCP 2 స్థానాలను గెలుచుకునే అవకాశం ఉంది. భారతీయ జనతా పార్టీకి ఇక్కడ ఖాతా తెరిచే అవకాశం లేదు. అయితే జనసేన పార్టీ ఇక్కడ 1 స్థానాన్ని గెలుచుకోవచ్చు. తరువాత ఆంధ్రప్రదేశ్లోని పశ్చిమగోదావరి జిల్లాలో మొత్తం 7 శాసనసభ స్థానాలు ఉన్నాయి. ఈ 7 స్థానాల తాజా సర్వే ఒపీనియన్ పోల్ ప్రకారం Telugu Desham Party 3 స్థానాలను గెలుచుకోవచ్చు. YSRCP 1 స్థానాన్ని గెలుచుకునే అవకాశం ఉంది. భారతీయ జనతా పార్టీకి ఇక్కడ ఖాతా తెరిచే అవకాశం లేదు. అయితే జనసేన పార్టీ ఇక్కడ 3 స్థానాలను గెలుచుకునే అవకాశం ఉంది. పశ్చిమగోదావరి జిల్లాలో జనసేన, TDP బలమైనవిగా భావిస్తారు కాబట్టి ఈ రెండు పార్టీలకు సమాన సంఖ్యలో స్థానాలు లభించవచ్చని అంచనా.
తరువాత ఆంధ్రప్రదేశ్లోని ఏలూరు జిల్లాలో మొత్తం 7 శాసనసభ స్థానాలు ఉన్నాయి. ఈ 7 స్థానాల తాజా సర్వే ఒపీనియన్ పోల్ ప్రకారం Telugu Desham Party 4 స్థానాలను గెలుచుకోవచ్చు. YSRCP 2 స్థానాలను గెలుచుకునే అవకాశం ఉంది. బీజేపీ ఇక్కడ 1 స్థానాన్ని గెలుచుకోవచ్చు. అయితే జనసేన పార్టీకి ఇక్కడ ఖాతా తెరవడం కష్టం. తరువాత ఆంధ్రప్రదేశ్లోని ఎన్టీఆర్ జిల్లాలో మొత్తం 7 శాసనసభ స్థానాలు ఉన్నాయి. ఈ 7 స్థానాల తాజా సర్వే ఒపీనియన్ పోల్ ప్రకారం Telugu Desham Party 3 స్థానాలను గెలుచుకోవచ్చు. YSRCP కూడా ఇక్కడ 3 స్థానాలను గెలుచుకోవచ్చు. బీజేపీకి ఇక్కడ ఖాతా తెరిచే అవకాశం లేదు. అయితే జనసేన పార్టీ 1 స్థానాన్ని గెలుచుకోవచ్చు. ఎన్టీఆర్ జిల్లాలో జరగబోయే ఎన్నికల్లో TDP, YSRCP మధ్య పోటాపోటీ ఉంటుందని అంచనా. తరువాత ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా జిల్లాలో మొత్తం 7 శాసనసభ స్థానాలు ఉన్నాయి. ఈ 7 స్థానాల తాజా సర్వే ఒపీనియన్ పోల్ ప్రకారం Telugu Desham Party 5 స్థానాలను గెలుచుకోవచ్చు. YSRCPకి ఇక్కడ ఖాతా తెరిచే అవకాశం లేదు. బీజేపీకి కూడా ఇక్కడ ఖాతా తెరిచే అవకాశం లేదు. అయితే జనసేన పార్టీ ఇక్కడ 2 స్థానాలను గెలుచుకోవచ్చు. కృష్ణా జిల్లాలో TDP ఎప్పుడూ బలంగా ఉంది. ఈ జిల్లాలో జరగబోయే ఎన్నికల్లో కూడా TDP చాలా బాగా పనిచేయవచ్చు. తరువాత ఆంధ్రప్రదేశ్లోని గుంటూరు జిల్లాలో మొత్తం 7 శాసనసభ స్థానాలు ఉన్నాయి. ఈ 7 స్థానాల తాజా సర్వే ఒపీనియన్ పోల్ ప్రకారం Telugu Desham Party 5 స్థానాలను గెలుచుకోవచ్చు. YSRCPకి ఇక్కడ ఖాతా తెరడం కష్టం. భారతీయ జనతా పార్టీ ఇక్కడ 1 స్థానాన్ని గెలుచుకోవచ్చు. అయితే జనసేన పార్టీ కూడా ఇక్కడ 1 స్థానాన్ని గెలుచుకునే అవకాశం ఉంది. ఈ జిల్లాను TDP కి కంచుకోటగా భావిస్తారు కాబట్టి ఇక్కడ YSRCPకి ఖాతా తెరడం కష్టం. తరువాత ఆంధ్రప్రదేశ్లోని పల్నాడు జిల్లాలో మొత్తం 7 శాసనసభ స్థానాలు ఉన్నాయి. ఈ 7 స్థానాల తాజా సర్వే ఒపీనియన్ పోల్ ప్రకారం Telugu Desham Party 3 స్థానాలను గెలుచుకోవచ్చు. YSRCP 4 స్థానాలను గెలుచుకునే అవకాశం ఉంది. బీజేపీ, జనసేన పార్టీలకు ఇక్కడ ఖాతా తెరడం కష్టం. పల్నాడు జిల్లాలో జరగబోయే ఎన్నికల్లో TDP, YSRCP మధ్య గట్టి పోటీ ఉండవచ్చు. తరువాత ఆంధ్రప్రదేశ్లోని బాపట్ల జిల్లాలో మొత్తం 6 శాసనసభ స్థానాలు ఉన్నాయి. ఈ 6 స్థానాల తాజా సర్వే ఒపీనియన్ పోల్ ప్రకారం Telugu Desham Party 3 స్థానాలను గెలుచుకోవచ్చు. YSRCP 2 స్థానాలను గెలుచుకునే అవకాశం ఉంది. బీజేపీకి ఇక్కడ ఖాతా తెరిచే అవకాశం లేదు. అయితే జనసేన పార్టీ 1 స్థానాన్ని గెలుచుకోవచ్చు. మిత్రులారా, పైనుండి మనం ఆంధ్రప్రదేశ్లోని 175 స్థానాలలో 105 స్థానాల తాజా సర్వే ఒపీనియన్ పోల్ను చూశాం. ఇందులో తెలుగుదేశం పార్టీకి 59 స్థానాలు, YSRCPకి 25 స్థానాలు, బీజేపీకి 5 స్థానాలు మరియు జనసేన పార్టీకి 16 స్థానాలు లభించాయి. తరువాత ఆంధ్రప్రదేశ్లోని ప్రకాశం జిల్లాలో మొత్తం 8 శాసనసభ స్థానాలు ఉన్నాయి. ఈ 8 స్థానాల తాజా సర్వే ఒపీనియన్ పోల్ ప్రకారం Telugu Desham Party 2 స్థానాలను గెలుచుకోవచ్చు. YSRCP 5 స్థానాలను గెలుచుకునే అవకాశం ఉంది. బీజేపీకి ఇక్కడ ఖాతా తెరిచే అవకాశం లేదు. అయితే జనసేన పార్టీ 1 స్థానాన్ని గెలుచుకోవచ్చు. ప్రకాశం జిల్లాను వైఎస్ఆర్సీపీకి కంచుకోటగా భావిస్తారు కాబట్టి ఈ ఒపీనియన్ పోల్ ప్రకారం YSRCP కనీసం 5 స్థానాలను గెలుచుకునే అవకాశం ఉంది. తరువాత ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు జిల్లాలో మొత్తం 8 శాసనసభ స్థానాలు ఉన్నాయి. ఈ 8 స్థానాల తాజా సర్వే ఒపీనియన్ పోల్ ప్రకారం Telugu Desham Party 3 స్థానాలను గెలుచుకోవచ్చు. YSRCP 4 స్థానాలను గెలుచుకునే అవకాశం ఉంది. బీజేపీకి ఇక్కడ ఖాతా తెరిచే అవకాశం లేదు. అయితే జనసేన పార్టీ 1 స్థానాన్ని గెలుచుకోవచ్చు. తరువాత ఆంధ్రప్రదేశ్లోని తిరుపతి జిల్లాలో మొత్తం 7 శాసనసభ స్థానాలు ఉన్నాయి. ఈ 7 స్థానాల తాజా సర్వే ఒపీనియన్ పోల్ ప్రకారం Telugu Desham Party 4 స్థానాలను గెలుచుకోవచ్చు. YSRCP కూడా ఇక్కడ 2 స్థానాలను గెలుచుకునే అవకాశం ఉంది. బీజేపీ ఇక్కడ 1 స్థానాన్ని గెలుచుకోవచ్చు. అయితే జనసేన పార్టీకి ఇక్కడ ఖాతా తెరడం కష్టం. తరువాత ఆంధ్రప్రదేశ్లోని చిత్తూరు జిల్లాలో మొత్తం 7 శాసనసభ స్థానాలు ఉన్నాయి. ఈ 7 స్థానాల తాజా సర్వే ఒపీనియన్ పోల్ ప్రకారం Telugu Desham Party 5 స్థానాలను గెలుచుకోవచ్చు. YSRCP 1 స్థానాన్ని గెలుచుకోవచ్చు. బీజేపీకి ఇక్కడ ఖాతా తెరిచే అవకాశం లేదు. అయితే జనసేన పార్టీ 1 స్థానాన్ని గెలుచుకోవచ్చు. చిత్తూరు జిల్లాను TDP కి కంచుకోటగా భావిస్తారు కాబట్టి రాబోయే ఎన్నికల్లో TDP కనీసం 5 స్థానాలను గెలుచుకునే అవకాశం ఉంది. తరువాత ఆంధ్రప్రదేశ్లోని అన్నమయ్య జిల్లాలో మొత్తం 6 శాసనసభ స్థానాలు ఉన్నాయి. ఈ 6 స్థానాల తాజా సర్వే ఒపీనియన్ పోల్ ప్రకారం Telugu Desham Party 4 స్థానాలను గెలుచుకోవచ్చు. YSRCP కూడా ఇక్కడ 1 స్థానాన్ని గెలుచుకోవచ్చు. బీజేపీ కూడా ఇక్కడ 1 స్థానాన్ని గెలుచుకోవచ్చు. అయితే జనసేన పార్టీకి ఇక్కడ ఖాతా తెరడం కష్టం. తరువాత ఆంధ్రప్రదేశ్లోని వైఎస్సార్ కడప జిల్లాలో మొత్తం 7 శాసనసభ స్థానాలు ఉన్నాయి. ఈ 7 స్థానాల తాజా సర్వే ఒపీనియన్ పోల్ ప్రకారం Telugu Desham Party 2 స్థానాలను గెలుచుకోవచ్చు. YSRCP 4 స్థానాలను గెలుచుకోవచ్చు. బీజేపీ ఇక్కడ 1 స్థానాన్ని గెలుచుకోవచ్చు. అయితే జనసేన పార్టీకి ఇక్కడ ఖాతా తెరడం కష్టం. వైఎస్సార్ కడపలో YSRCP బలంగా ఉంది కాబట్టి YSRCP 4 లేదా అంతకంటే ఎక్కువ స్థానాలను గెలుచుకునే అవకాశం ఉందని అంచనా. తరువాత ఆంధ్రప్రదేశ్లోని నంద్యాల జిల్లాలో మొత్తం 6 శాసనసభ స్థానాలు ఉన్నాయి. ఈ 6 స్థానాల తాజా సర్వే ఒపీనియన్ పోల్ ప్రకారం Telugu Desham Party 4 స్థానాలను గెలుచుకోవచ్చు. YSRCP 1 స్థానాన్ని గెలుచుకోవచ్చు. బీజేపీకి ఇక్కడ ఖాతా తెరిచే అవకాశం లేదు. అయితే జనసేన పార్టీ 1 స్థానాన్ని గెలుచుకోవచ్చు.
తరువాత కర్నూలు జిల్లాలో మొత్తం 7 శాసనసభ స్థానాలు ఉన్నాయి. ఈ 7 స్థానాల తాజా సర్వే ఒపీనియన్ పోల్ ప్రకారం TDP 4 స్థానాలను గెలుచుకోవచ్చు. YSRCP 3 స్థానాలను గెలుచుకోవచ్చు. అయితే బీజేపీ, జనసేన పార్టీలకు ఇక్కడ ఖాతా తెరడం కష్టం. తరువాత ఆంధ్రప్రదేశ్లోని అనంతపురం జిల్లాలో మొత్తం 8 శాసనసభ స్థానాలు ఉన్నాయి. ఈ 8 స్థానాల తాజా సర్వే ఒపీనియన్ పోల్ ప్రకారం Telugu Desham Party 5 స్థానాలను గెలుచుకోవచ్చు. YSRCP 1 స్థానాన్ని గెలుచుకోవచ్చు. బీజేపీకి 1 స్థానం లభించవచ్చు. అయితే జనసేన పార్టీ కూడా ఇక్కడ 1 స్థానాన్ని గెలుచుకోవచ్చు. అనంతపురం జిల్లాను TDP కి కంచుకోటగా భావిస్తారు కాబట్టి TDP రాబోయే ఎన్నికల్లో కనీసం 5 స్థానాలను గెలుచుకోవచ్చు. తరువాత ఆంధ్రప్రదేశ్లోని శ్రీ సత్యసాయి జిల్లాలో మొత్తం 6 శాసనసభ స్థానాలు ఉన్నాయి. ఈ 6 స్థానాల తాజా సర్వే ఒపీనియన్ పోల్ ప్రకారం Telugu Desham Party 3 స్థానాలను గెలుచుకోవచ్చు. YSRCP 2 స్థానాలను గెలుచుకోవచ్చు. బీజేపీకి ఇక్కడ ఖాతా తెరిచే అవకాశం లేదు. అయితే జనసేన పార్టీ 1 స్థానాన్ని గెలుచుకోవచ్చు. మిత్రులారా, పైన మనం ఆంధ్రప్రదేశ్లోని మొత్తం 175 స్థానాల తాజా సర్వే ఒపీనియన్ పోల్ను చూశాం. ఇందులో రాబోయే ఎన్నికల్లో TDP 95 స్థానాలతో మళ్లీ ప్రభుత్వం ఏర్పాటు చేయవచ్చు. YSRCP 49 స్థానాలతో రెండవ స్థానంలో నిలిచిపోవచ్చు. అయితే బీజేపీ 9 స్థానాలను, జనసేన పార్టీ 22 స్థానాలను గెలుచుకునే అవకాశం ఉంది.